భారతదేశంలో ఒక సెక్యులర్ కంట్రీలో ఇటువంటి వక్ఫ్ బిల్ తేవడం చాలా అన్యాయం. భారతదేశంలో ఉండే ప్రతి ముస్లిం సోదరులకు ఇది వ్యతిరేకతగా ఉంది, ఇది నల్ల చట్టంగా ఉంది అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈ వక్ఫ్ బిల్లును వ్యతిరేకించడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా ఈ యొక్క నిరసనలకు మేమెవరికో వ్యతిరేకం కాదు. ముస్లిం సోదరులు ఒక ప్రశాంతంగా వాళ్ళ నిరసన వాళ్ళు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇవాళ భారత రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటును మాకు కల్పించాల్సిందిగా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ గాని టిఆర్ఎస్ పార్టీ గాని అన్ని పార్టీలు కూడా ఒక బీజేపీ పార్టీ తప్ప అందరూ కూడా ముక్త కంఠంతో ఇలా ముస్లిం సోదరులకు అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ఎందుకంటే భారత స్వతంత్రోద్యమంలో కూడా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు గాని, సిక్కు సోదరులు గాని, క్రిస్టియన్ సోదరులు గాని అందరం పాల్గొని ఈ భారతదేశానికి, అఖండ భారతదేశానికి స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత మనం భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసుకున్నాం. ఇలా అంబేద్కర్ సాక్షిగా మేము నిరసన అంటే మా హక్కు, మా జీవితానికి, మాకు, మా భావి తరాలకు, ముస్లిం సోదరులకు ఒక అన్యాయం తెచ్చిన ఈ బిల్లును వెంట తీసుకోవాల్సిందిగా ఇలా ప్రతి ఒక్కరు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఈ రోజు కూడా ఈ యొక్క ముస్లిం సోదరుల మత పెద్దల సమక్షంలో ముస్లిం సోదరులు అందరూ, ఇలా సోదరి సోదరులందరూ కూడా ప్రతి ముస్లిం సోదరుడు, మహిళా సోదరులు కూడా ఇందులో పాల్గొనడం అంటే ఇవాళ సిగ్గు తెచ్చుకోవాలి ఈ ప్రభుత్వాలు. నిజంగా కూడా చెప్తా ఉన్నానంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఒక డిక్టేటర్ పాలనలో ఉన్నామా? మనం అందరం కూడా కలిసి సాజీరం చేయడానికి మేమెప్పుడు ముస్లిం సోదరులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది. మా ప్రతిపక్ష నేత ఆ రోజు కూడా మేమందరం కూడా ఢిల్లీకి పోవడం జరిగింది. ప్రతిపక్ష నేత ఆ రోజు బిల్లు మీద మాట్లాడడం జరిగింది. కాబట్టి అక్కడ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎప్పుడు మైనార్టీలకు అండగా ఉండే పార్టీ కాబట్టి ఇవాళ నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ బిల్లు ఒక వాపస్ అంటే మా అందరి డిమాండ్ ఈ బిల్లు వాపస్ తీసుకోవాలి, వక్ఫ్ బిల్లుని వాపస్ తీసుకోవాలనేదే మా మా యొక్క డిమాండ్.
కుల మతాలకు అతీతంగా భారతదేశం ఎదిగింది. భారతదేశ అభివృద్ధిలో కూడా ముస్లిం మైనార్టీలు అనేది ఎంతో కీలకము. నిజంగా ఏదైతే గవర్నర్ చేసిన అని చెప్పి చెప్తారో దానికి అనుగుణంగానే ఏదైనా బిల్లు తెస్తే బాగుంటది. కానీ ఇలా ఒకరికి వ్యతిరేకంగా బిల్లు తెచ్చడం అనేది కరెక్ట్ కాదు. మేమైతే కలిసికట్టుగా ముస్లింలు హిందువులు కలిసికట్టుగా ఉండాలని అని చెప్పి ఆశిస్తున్నాము. ఈ బిల్లుకి ఏదైతే వ్యతిరేకంగా ర్యాలీ చేస్తున్నారో దానికి సంపూర్ణంగా మద్దతు తెలుపుతాం. ప్రజలు కూడా అంటే తెలంగాణనే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ బిల్లును వ్యతిరేకిస్తుంది. కాబట్టి ప్రజలు కుల మతాలకు అతీతంగా మనం కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించాలి. ఈ బిల్లు వాపస్ తీసుకునే వరకు మీ వెంట మేము ఉంటామని చెప్పి మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మీరు ఏం సందర్భంలో ఎక్కడ ఏ ధర్నా చేసినా మా పార్టీ సహకారం ఉంటది. మేము కూడా మా అందరి భాగస్వామ్యం ఉంటది. మేము ఖచ్చితంగా మీ వెనుకనే ఉంటాం. మీ హక్కులను కాపాడడానికి మేమే ముందుంటాం. దాంట్లో మీరు ఏ కార్యక్రమానికి పిలిచినా ఎక్కడికి రమ్మన్నా మా పార్టీ తరఫున మేమందరం హాజరవుతాం. కాబట్టి ఈ రోజు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు షాద్నగర్ లో. ఎందుకంటే ఒక మతాన్ని కించపరుచుకుంటూ ఇలా కొన్ని చేయడం అనేది కరెక్ట్ కాదు. దానికి అనుగుణంగా వీళ్ళు ఏదైతే వ్యతిరేకంగా ర్యాలీ తీస్తారో దానికి సంపూర్ణ మద్దతు షాద్నగర్ ప్రజల తరఫున చూడంగా ఉంటుందంటని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మత పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.
నగర్ లో పెద్ద ఎత్తున అన్ని సెక్యులర్ పార్టీలు, Congress party, B R S party, secular వాదులు అందరూ, హ్యుమానిటీ గ్రౌండ్స్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క వక్ఫ్ బిల్ నిరసనగా నిరసన తెలియజేస్తున్నారు. ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఏముందంటే, ప్రపంచంలోనే భారతదేశం పెద్ద డెమోక్రసీ ఉన్న దేశం. ఈ డెమోక్రసీని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, భారతదేశ పౌరుల మీద ఉంది. ఎందుకంటే మనం ఈ డెమోక్రసీని కాపాడితేనే, ప్రజాస్వామ్యాన్ని కాపాడితేనే దేశ రక్షణ అవుతుంది. అందరు కలిసిమెలిసి అన్నదమ్ములుగా, అక్క చెల్లెలుగా కలిసిమెలిసి అందరూ కూడా గంగా జమున తహజీబ్లో ఉంటారు. కాబట్టి బాధ్యత అందరిది ఉంది. ఇంతకు ముందు కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు హిట్లర్ కూడా ఇదే విధంగా యూదుల మీద దోహం, యూదుల మీద యుద్ధం చేసిండు. అందరు ఏమనుకున్నారంటే అది యూదుల మీద అనుకున్నారు. తర్వాత వేరే వాళ్ళ మీద చేసిండు, విడగొట్టి డివైడ్ చేసి అది చేసిండు. కాబట్టి అందరు గమనించిన, ఈరోజు పక్క ఇల్లు కాలుతుంటే మనమేమో చూస్తున్నాము, రేపు మీ ఇల్లు కూడా కాలుతుంది. కాబట్టి ఈ దేశంలో అందరు కలిసిమెలిసి ఉండాలి. దేశ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి అన్ని సెక్యులర్ పార్టీలు పనిచేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మనం అందరం కూడా ఒకటే దేశంలో ఉన్నాము, ఒకటే ప్రాంత రాష్ట్రంలో ఉన్నాము, కలిసిమెలిసి ఉండాల్సిన బాధ్యత ఉంది. ఒకరికొకరు అందరి యొక్క రైట్ ను ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ రోజు ప్రేక్షక పాత్ర వహించాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ అందరికీ కూడా చెప్తున్నా, ఇటువంటి ఎప్పుడు కూడా నిరసన కార్యక్రమాలు ఎవరి గురించి కూడా ఉన్నా మనం అందరం కూడా కలిసిమెలిసిగా పనిచేయాలి. మనం ఎవరైనా బాధితులు ఉన్నప్పుడు బాధితుల పక్షాన ఉండాలి, కానీ ఎవరు కూడా నష్టం చేసే వాళ్ళ పక్షాన ఉండదు. కాబట్టి షాద్ నగర్ చౌరస్తాలో షాద్ నగర్ ప్రజలతో సహా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, ముస్లిం అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, అన్ని పార్టీ సెక్యులర్ పార్టీలకు, ముఖ్యంగా ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి లోకల్ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు రావడం సంతోషం, శుభ సూచకం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ గారు నవీన్ రెడ్డి కావడం రావడం కూడా పార్టీలు ఏమున్నా గానీ కొన్ని సందర్భాల్లో కలిసికట్టుగా మంచితనానికి మరో పేరుగా మనం రాజకీయ నాయకులు ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
को लेकर जब देंगे उनको उनका रुतबा, तो उनको भी एक दिन डेडलाइन आएंगी मर जाने की। अगर विडो अगर रही विडो अगर रही तो उसको जिंदा रहने का क्रेडिट कार्ड नहीं है उसके पास, उसको भी एक दिन लुत्फ होना है, मर जाना है। तो उन जब जाएंगी खबर में तो उसके वालिद की खबर खो दें या इसकी वालिदा की खबर खो दें या उसके शोहर की खबर खो दें, किसकी खबर खोद कर उसको अंदर डालें? ये जमीनों में तो बिलखुसूस अंदाज में मस्जिदें चली गई, इदारे चली गई और बिला शक शुबा कब्रिस्तान चले गए। हम मरने पर हमें जलाया नहीं जाता। मेरी सरकार, ये बात का आप बहुत ज्यादा जहन नशीन बात करें कि हमें दफनाया जाता है। जब हमारे लिए कब्रिस्तान की जमीन ही ना रही तो हम लोग किसकी खबर खोद कर उसके अंदर जाएं? इसका मुतालबा हमें दें आप लोग। ये बिल्कुल खिलाफ है। आप लोग मुसलमान को कमजोर ना समझे, कमजरफ ना समझे। हम लोग उम्मीद ये रखते हैं कि आप अपनी बिल वापस।